ఈ వీడియోలో శ్రీ లలితా అష్టోత్తరనామావళి నామాలు 41 నుంచి 43 వరకు నామాల వరకు వివరిస్తున్నాను.
Lakkaraju Muralidhar Rao Astro and Remedies ఛానల్కు సబ్స్క్రైబ్ చేసుకోండి.
ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం శ్రీ మహాగణాధిపతి నమః. అందరికీ నమస్కారం. ఈ వీడియోలో శ్రీ లలితా అష్టోత్తర శతనామావళిలోని నామాలకు 41వ నామం నుంచి 49వ నామం వరకు వాటి యొక్క అర్థాలు ఇక్కడ వివరిస్తున్నాను. 41వ నామం ఏకాతపత్ర సామ్రాజ్య దాయికా యై నమో నమః. దుఃఖము లేని తల్లి, దుఃఖము లేని లోటు లేని ఆనందానుభవాన్ని తన భక్తులకు అనుగ్రహిస్తున్న తల్లి అని ఈ నామం యొక్క అర్థము. అతపత్రము అంటే గొడుగు, ఏకచక్రాధిపత్యము అని నానుడి ఉంది. ఒకే గొడుగు కింద అన్ని రాజ్యములు తీసుకువచ్చి అన్ని రాజ్యాలను ఒకే చక్రవర్తి పాలన చేసినట్లయితే దాన్ని ఏకచక్రాధిపత్యం అంటారు. అమ్మవారి ఉపాసకులు ఏచక్రాధిపత్ర సామ్రాజ్యాన్ని పొందుతారు. ఏకాతపత్ర సామ్రాజ్యాన్ని పొందుతారు. అమ్మవారి కారుణ్యం వల్ల ఏకచక్రాధిపత్యం లభిస్తుంది. ఏకచక్రాధిపత్యం అంటే ఎదురు లేకుండా ఉండడం, అనుకున్నవన్నీ లభించడం, ప్రతికూలత లేకుండా ఉండడం, తన పరిధిలో తనకు అన్నీ చెల్లుబాటు అవుతూ ప్రతికూలతలు లేకుండా అన్నీ అనుకూలమవుతూ కావలసిన సంపదలు, ఆరోగ్యము మొదలుకొని ఐశ్వర్యం వరకు అన్నీ అందుబాటులో ఉంటూ అన్నింటిపై తనకు అధికారం ఉన్నప్పుడు అది ఏకచక్రాధిపత్యం అవుతుంది. అమ్మవారి భక్తులకు అన్నీ లభిస్తాయి అని చెప్పడం ఈ నామం యొక్క భావం. ఒక చక్రవర్తి శత్రువులు లేకుండా ఆరోగ్యంగా సంపూర్ణమైన పరివారంతో ధర్మబద్ధంగా ఉంటూ ఏ కోరిక లేనప్పుడు పొందే ఆనందం పేరు మానుషానందం అని శాస్త్రం చెప్తుంది ఉపనిషత్తుల్లో. దుఃఖము లేని లోటు లేని ఆనందానుభవం ఏకచక్రాధిపత్యం. దాన్ని తన భక్తులకు అనుగ్రహిస్తుంది తల్లి. ఇక 42వ నామం సనకాది సమారాధ్య పాదుకాయే నమో నమః. సనకాదుల చేత పూజింపబడుతున్న దివ్య పాదుకలు గల తల్లి శుభాగమము పంచకం ద్వారా ఆరాధించబడే తల్లి అన్నమాట. ఇక్కడి నుంచి వరుసగా 3 నామాలు వరుసగా అమ్మవారి ఉపాసకుల గురించి తెలియజేస్తున్నాయి. అమ్మవారి పాదుకలను సనక సనందాదులు సంపూర్ణంగా, సమగ్రంగా, సంతోషంగా ఆరాధన చేస్తూ ఉంటారు. పుట్టుకతోనే బ్రహ్మవేత్తలైనటువంటి వారు వాళ్ళు.
నారాయణుని అంశావతారం అని చెప్తుంది భాగవతం. అటువంటి సనక సనందాదులు నిరంతరం ఆరాధించే పాదుకలు అమ్మవారివి. శ్రీ విద్యలో పాదుకా దీక్ష అని ఒకటి ఉంది. అది పరిపూర్ణమైన దీక్ష. ఆ పాదుకలు బ్రహ్మజ్ఞానానికి సంకేతం. సమస్త విశ్వానికి మూలమైన పరబ్రహ్మ యొక్క శక్తిని తెలియజేస్తుంది. పరబ్రహ్మం తప్ప అన్యం ఏదీ లేదు ఈ జగత్తులో. అన్యంగా జగత్తు కనబడడం కేవలం విద్య మాత్రమే. పరమాత్మ తత్వమే ఉన్నది అనే స్థితియే నిజమైన పాదుకా దీక్ష. ఆ స్థితి బ్రహ్మవేత్తలకు మాత్రమే ఉంటుంది. అటువంటి వారు పరతత్వ స్వరూపిణి అయిన అమ్మవారి యొక్క భావనలోనే నిరంతరం ఉంటారు. అదే సమారాధన అంటే అర్థం. సమారాధన అంటే కేవలం బాహ్య పూజ మాత్రమే కాదు, నిరంతరం మనస్సు అనుసంధానింపబడమే సమారాధన అని అర్థం చేసుకోవాలి మనం. అమ్మవారి ఉపాసనా సంప్రదాయాల్లో శుభాగము, పంచకము అని వేదికమైన సంప్రదాయంతో కూడిన తాత్వికమైన ఉపాసనా విధానాలు ఉన్నాయి. అవి సనక సనంద వశిష్ఠ శుక ఆదిగురువైన దక్షిణామూర్తి ఇత్యాదులు. వీరి నుంచి వచ్చిన ఆచారాన్ని సమయాచారం, దక్షిణాచారం అని అంటారు. ఇవి శుభాగమములు అని చెప్పబడుతున్నాయి. ఇవి సనక మొదలైన వారి చేత ఏర్పడ్డాయి కనుక శుభాగమం పంచకం ద్వారా ఆరాధింపబడే తల్లి అని ఇక్కడ మనం అర్థం చేసుకోవాలి. అమ్మవారి పాదుకా ధ్యానం జరిగే చోటు సహస్రార కమలం. అమ్మవారి పాద చిహ్నములు భాసిస్తున్న చోటు సహస్రారం. పాదుకా స్మరణ చేసేటప్పుడు వందే గురు పదద్వంద్వం అవాగ్మనస గోచరం రక్తశుక్ల ప్రభామిశ్రం అతర్క్యం త్రైపురం మహత్ అది అంటే త్రిపుర యొక్క కాంతి సమూహము పాదముల వరకు భాషిస్తుంది. ఆ పాదముల వద్దకు చేరుకోవడమే పాదుకా దీక్ష. సహస్రార కమలం వద్దకు చేరుకొని అక్కడ శివశక్తుల ఏకత్వాన్ని గ్రహించగలిగితే అది పాదుకా దీక్ష. అది సనక సనందాదులు బ్రహ్మానుభవం ద్వారా పొంది ఉన్నారు కనుక సనకాది సమారాజ్య పాదుకాయే నమో నమః అని లలితా సహస్రనామంలో. ఇక 43వ నామము దేవర్షిభిస్తు యమానవై భవాయై నమో నమః. మనలో ఉన్న ఆలోచనలు ఋషులు, ఇంద్రియశక్తులు, దేవతలు ఇంద్రియములతో అమ్మవారిని స్తుతిస్తూ అర్చిస్తూ ఆలోచనలో అమ్మవారిని భావిస్తూ ధ్యానిస్తూ స్మరిస్తూ ఉంటే అదే దేవర్షిభిస్తు యమానాత్మ వైభవ అన్నమాట. దేవతలు ఋషుల చేత స్తుతింపబడుతున్న తల్లి అని అర్థం అన్నమాట ఇక్కడ.
అమ్మవారి వైభవాన్ని దేవతలు, ఋషులు స్తుతిస్తున్నారు. వైభవం అంటే గొప్ప భావం, విశేషమైన భూతి, అనుభూతి, విభుత్వము, అదే వైభవము. భూతి అనగా ఐశ్వర్యము. అమ్మవారి ఐశ్వర్యము, గుణము, లీల, మహిమ, తత్వము ఇవన్నీ వైభవాలే. ఎక్కడ లేనంత సొగసు, గొప్పతనము, శోభ అమ్మవారి రూపనామ గుణలీలా తత్వాలలో ఉన్నాయి. ఈ ఐదింటిని కలిపి వైభవం అనాలి. అలా అమ్మవారి రూపనామ గుణ లీలా తత్వ మహిమ వైభవాలను నిరంతరం గానం చేసేవారు ఋషులు. వారి చేత నిరంతరం గానం చేయబడు తల్లి. ఎందుకంటే గొప్పతనాన్ని గొప్పవారే గుర్తించగలరు. మానవ ప్రజ్ఞకి అమ్మవారి వైభవం అందదు. అమ్మవారి వైభవాన్ని కీర్తించాలి అంటే రెండు రకాల ప్రజ్ఞ ఉండాలి. ఆ ప్రజ్ఞ స్థాయికి చేరిన వాళ్లే అమ్మవారిని కీర్తించగలరు. తర్క వితర్కాలతో కూడిన మానవ ప్రజ్ఞ అమ్మవారి వైభవాన్ని గుర్తించలేదు, కీర్తించలేదు. తర్క వితర్కాలకు అతీతమైన దేవతా ప్రజ్ఞ, ఋషి ప్రజ్ఞ ఉండాలి. దివ్యమైన ప్రజ్ఞ దేవతా ప్రజ్ఞ అలౌకికమైనది. అతీంద్రియమైన దర్శన శక్తి కలవాడు ఋషి, అతీంద్రియమైన జీవనము ఉపాధి కలవారు దేవతలు. అలాంటి దేవతలు ఋషుల చేత మాత్రమే గానం చేయబడగలిగినటువంటి వైభవం అమ్మవారిది. మన శరీరంలో ఇంద్రియశక్తులను దేవతలు అంటారు. కంటికి సూర్యుడు, చేతులకు ఇంద్రుడు, చెవులకు దిగ్దేవతలు, నాసికకు వాయువు, పాదములకు విష్ణువు, ఇలా ఒక్కొక్క ఇంద్రియానికి ఒక్కొక్క అధిదేవత ఉన్నారు. ఋషులు అనగా ఆలోచనాపరులు, తపస్సంపన్నులు. మనలో ఉన్న ఆలోచనలు ఋషులు, ఇంద్రియ శక్తులు దేవతలు. ఈ ఇంద్రియములతో అమ్మవారిని స్తుతిస్తూ, అర్చిస్తూ, ఆలోచనలో అమ్మవారిని భావిస్తూ, ధ్యానిస్తూ, స్మరిస్తూ ఉంటే అదే దేవర్షిభిస్తు యా మానవ వైభవాయే నమః అన్నమాట. ఇలాంటి మాటే దేవర్షి గణ సంఘాత సూయా మానాత్మ వైభవ అని లలితా సహస్రనామాల్లో ఉంది.
మీకు నా వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఈ వీడియో కింద ఉన్న బెల్ ఐకాన్ను క్లిక్ చేయడం ద్వారా నా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. దీనివల్ల మీకు నా వీడియోలు అందుబాటులో ఉంటాయి. Thank you.